నిన్నటి దినం చంద్రబాబు నాయుడు సాధ్యం కాని హామీలు, అబద్ధాల బుట్టతో ఉన్నటువంటి హామీలు అంటే మేనిఫెస్టో ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. ఈ హామీలను చూస్తే రాష్ట్ర ప్రజలతో పాటు ఈరోజు దేశాన్నే ఏలుతున్నటువంటి బీజేపీ పార్టీ ముఖ్యులు కూడా ఈ మేనిఫెస్టో పంపించిన తర్వాత, అయ్యా బాబు, నీ అబద్ధాలు నువ్వే చెప్పుకో, ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమిగా ఉన్నా కూడా మా ఫోటో కానీ లేదంటే మేము మీ యొక్క మేనిఫెస్టోలో పాల్గొనడం జరగదు అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ మేనిఫెస్టోలో మరి ఇక్కడ మనం మాట్లాడేటప్పుడు ఈ యొక్క సిద్ధార్థ సింగ్ బీజేపీ నుంచి వచ్చాడు ఇన్ఛార్జ్గా. అతను కూడా మేము మేనిఫెస్టో నేను టచ్ కూడా చేయనని చెప్పడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఈరోజు ఇచ్చిన మేనిఫెస్టో ఎలాంటిదంటే కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల సంక్షేమ పథకాలు అమలు పరుస్తున్నటువంటి డబ్బులంతా కలిపినా కూడా ఇంకా 50,000 కోట్లు ఎక్కువ ఉంది చంద్రబాబు నాయుడు యొక్క మేనిఫెస్టోలో. దీనికి ఉదాహరణ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, అదేవిధంగా ఇప్పుడున్న వృద్ధాప్య పెన్షన్లు అన్నీ కలిపితే దాదాపు కోటి మందికి పైన పెన్షన్లు ఇవ్వాలి. అంటే ఇది ఒక్కటే 50,000 కోట్లు, నెలకు వచ్చేసి 4,500 కోట్లు, అంటే 1,10,00,000 మందికి పెన్షన్లు ఇవ్వాలంటే 50,000 కోట్లు డబ్బులు కావాలి. నిరుద్యోగ భృతికి ఒక 18,000 కోట్లు, అమ్మబడికి 80 లక్షల మందికి ఇవ్వాల్సింది వస్తుంది, దానికి ఒక 18,000 కోట్లు. అదేవిధంగా 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు అంటే కోటి మందికి అది ఒక 20,000 కోట్లు, అంటే 1,00,000 కోట్లు ఈ నాలుగు వాటికే సంక్షేమ పథకాలకి ఇస్తానని చెబుతున్నాడంటే, ఇతను ఇచ్చినటువంటి ఈ 25 హామీలన్నీ కలుపుకుంటే దాదాపు 1,50,000 కోట్ల నుంచి 2 లక్షల కోట్లు అతను బడ్జెట్ ఓన్లీ సంక్షేమ పథకాలకు కేటాయించాడు. కర్ణాటక 45,000 కోట్లు, దాదాపు తమిళనాడు ఒక 50,000 కోట్లు, తెలంగాణ ఒక 50,000 కోట్లు, అంతా కలిపినా కూడా 1,40,000 కోట్లతో సంక్షేమ పథకాలు ఇస్తే, ఒక ఆంధ్రప్రదేశ్లో ఇతను చెప్పిన హామీలే 1,50,000 కోట్లు డబ్బులు కావాలి. ఇంకొక దారుణమైన విషయం ఒకటి చెప్పాడు. ప్రతి పేదవాడికి 2 లక్షలు, 2 సెంట్ల స్థలం ఇస్తూ నాణ్యమైన ఇల్లు కట్టిస్తాడంట. నాణ్యమైన ఇల్లు ఏంది బాబు? దానికి ఏమైనా అర్థం ఉందా? నాణ్యమైన ఇల్లు, నాణ్యం లేని ఇల్లు కూడా ఏమైనా ఉంటాయా? నాణ్యమైన ఇల్లు నువ్వు ఏమైతే మాట చెబుతున్నావో అది కట్టించాలంటే ఈ 30 లక్షల ఇళ్లకు దాదాపు 30 లక్షల నీకు 2 సెంట్లతో స్థలం ఇవ్వాలంటే 6 లక్షల ఎకరాలు భూమి కావాలి. అదేవిధంగా నువ్వు నాణ్యమైన ఇల్లు కట్టిస్తే 30 లక్షలు ఇంటూ 15 లక్షల రూపాయలు ఒక ఇంటికి పెట్టుకుంటే దాదాపు 4,50,000 కోట్లు డబ్బులు కావాలి. ఇదేమన్నా సాధ్యమా? అంటే నువ్వు ఒక ఇండ్లు కట్టించడానికే 30 లక్షల మందికి 4,50,000 కోట్లు నేను డబ్బులు ఇస్తానంటావు. సంక్షేమ పథకాలకు ఒక దాదాపు 6 లక్షల కోట్లు నేను ఈ బడ్జెట్ అంతా తీసుకుంటే 7,50,000 కోట్లు 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలకు ఖర్చు పెడతానంటున్నావు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2,50,000 రూపాయలు ఈరోజు సంక్షేమ పథకాల కోసం డైరెక్ట్ బెనిఫిట్ కింద బటన్ నొక్కి వేస్తేనే నువ్వు మరొక శ్రీలంకను మరొక ఎనుజులాగా మారుతుందని చెప్పిన తప్పుడు పెద్ద మనిషివి. ఈరోజు త్రిబుల్ అంటే 7,50,000 కోట్లు నీకు డబ్బులు సంక్షేమ పథకాలకు ఇస్తామనడం ఎంతవరకు సమంజసమో ఒకటి ఆలోచన చెయ్యి. అదేవిధంగా నువ్వు చెప్పినటువంటి నాణ్యమైన ఇల్లు కట్టాలంటే దానికి ఒక 4,50,000 కోట్లు కావాలి. అంటే దాదాపు ఈ 5 సంవత్సరాల్లో నువ్వు దాదాపు 12 లక్షల కోట్లు నేను ఖర్చు పెడతానంటున్నావు. మరి పెన్షన్లకు ఏమిస్తావు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు శాలరీస్ ఏమిస్తావు? ఇవన్నీ తీసుకుంటే దాదాపు 20 లక్షల కోట్లు కావాలి. అంటే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక 4 రాష్ట్ర బడ్జెట్లు కలిపినా కూడా నువ్వు చెప్పిన దొంగ హామీలకు సరిపోవు. ఇదేమన్నా మనుషులు నమ్మే విధంగా ఉందా? అందుకే నీకు అనింది, నీకు మునిశాపం అని చెప్పిండేది ఊరకు కాదు. నువ్వు ఎప్పుడైతే నిజం చెబుతావో ముని చెప్పినట్లు 1000 ముక్కలు అవుతుందని చెప్పిన విధంగానే ప్రజలు మోసం చేయడానికంటే నువ్వు అబద్ధాలు బాబు అనే విషయంలో ఖచ్చితంగా తెలుసుకున్నారనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మాట్లాడుతున్నావు, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తారంట. ఈ రాష్ట్రం అంతా కలిసినా కూడా ఈ రోజుకి 14 లక్షలు మించి ఉద్యోగాలు లేవు. ప్రపంచ స్థాయిలోనూ మొట్టమొదటిసారిగా మా గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీ ఉద్యోగాలు కానీ, లేదంటే హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, లేదంటే సచివాలయ వ్యవస్థలో దాదాపు ఈరోజు 4 లక్షల ఉద్యోగాలు తీసుకొని వస్తేనే ఇది ప్రపంచంలోనే ఈ రికార్డును ఎవరు బద్దలు కొట్టలేరని బయట దేశాలతో సహా సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా ఒప్పుకుంటా ఉంటే ఈరోజు నువ్వు 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తానని అబద్ధం కన్ను అర్పకుండా చెబుతున్నావు. మరి ఎంత దారుణమైన విషయం అనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. లేచినాల ముంచి అబద్ధాలే. లాస్ట్కు నువ్వు చెప్పినంటే మేనిఫెస్టో 2014లో రుణమాఫీ అని నీ సంతకం పెట్టి పత్రాలు ఇస్తే ఆ పత్రాలన్నీ కూడా ఈ రోజు వాళ్ళు ఏం చేసుకోవాలో అర్థం కావట్లా. బ్యాంకుల్లో డబ్బులు కట్టద్దు, బంగారంతా నేనే ఇడిపిస్తానని నిట్టల నిలువున ఉన్న మహిళలందరినీ నడ్డి ఇడిచిన చరిత్ర నీది. ఆ రోజు ఫ్రీ కరెంట్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని చెప్పినావు నువ్వు. ఈరోజు ఎవరైనా ఆడబిడ్డలు కనాలని మహిళలను నువ్వు కించపరిచినావు. ఎవరైనా పుట్టి పుట్టి ఎస్సీ కులాల్లో పుడతారని వాళ్ళను కించపరిచినావు. మహిళలను నువ్వు డ్వాక్రా మహిళలను కానీ లేదా అంగన్వాడీలు కానీ చాలామందిని గుర్రాలతో తొక్కించిన చరిత్ర బాబుదని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. లేచిన నుంచి మోసాలే. 20 లక్షల కోట్లు ఈరోజు నువ్వు బడ్జెట్ను నువ్వు ప్రకటించే స్థాయికి వెళ్ళినావంటే రేపు పొద్దున్నే ఈ హామీలను, ఈ దొంగ హామీలను ఎవరు నమ్మేది? 25 హామీలు దీంట్లో ఒక్కటన్నా నువ్వు చేయగలవా బాబు అని సందర్భంగా నీకు తెలియజేస్తాను. మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీతగానో లేదా ఒక ఖురాన్గానో లేదా ఒక బైబిల్గా భావించి జగన్మోహన్ రెడ్డి గారు స్థిరస్థాయిగా నేను చనిపోయిన తర్వాత కూడా నా ఫోటో ప్రతి ఇంట్లో ఉండాలనే ఏకైక లక్ష్యంతో ఈ రోజు ఎక్కడ కూడా అబద్ధాలు చెప్పకుండా రాష్ట్ర బడ్జెట్ను దృష్టిలో పెట్టుకొని నేను చేయగలిగింది మాత్రమే చెబుతాననే ఏకైక లక్ష్యంతో చేసినటువంటి మేనిఫెస్టో ఈ రోజు కేంద్ర పెద్దలు కూడా ఈ రోజు స్టేట్మెంట్ ఇవ్వడం. జీవీఎల్ నరసింహ గారు రాజ్యసభ సభ్యులు, మరి కేంద్ర పెద్దలతో ప్రధానమంత్రికి అత్యున్నతమైన సన్నిహితుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన హామీలన్నీ నిక్కచ్చకుండా ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పడం జరిగింది. బీజేపీ పెద్దలు నీ మేనిఫెస్టో నమ్మలేదు, కాంగ్రెస్ పెద్దలు నీ మేనిఫెస్టో నమ్మలేదు, ప్రజలు నీ మేనిఫెస్టో నమ్మలేదు. నీకు పిచ్చెక్కిందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పిచ్చోని చేతిలోకి రాయిస్తే అది ఎవరి మీదనే వేయచ్చు. ఆ రకంగా నీకు పిచ్చోని చేతిలోకి రాయి ఇచ్చినారు. కానీ ఈ విషయంలో మరొకసారి పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ పార్టీని కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క చంద్రబాబు నాయుడు దొంగ హామీలతో నిట్ట నిలువన వాళ్ళను ముంచేస్తాడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ హామీలను ఒకసారి మనం చూస్తే ఒక్కటంటే ఒకటేమన్నా నెరవేరేటి ఉన్నాయా? మొత్తం అంతా కూడా ఏది తీసుకున్నా ఈ భూ సర్వే, భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తాడు. ఏమన్నా పద్ధతి పాడుందా బాబు గారు? ఈరోజు నువ్వు భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తాననే అనే దాంతో నీకు చివాట్లు పడినాయి. 20 రాష్ట్రాలలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టం అది. నీకు చదువు వస్తుంది, అన్నీ తెలుస్తాయి. నీకు అసలు నీకు సలహాదారులు ఎవరున్నారో, నీకు చెప్పేవాళ్ళు ఎవరున్నారో నీకు అర్థం కాలేదు. కానీ భూ హక్కు చట్టం అనేది 20 రాష్ట్రాల్లో అమల్లో ఉంది. ఈరోజు భూ హక్కు చట్టం వల్ల పత్రాలు రావని మాట్లాడుతున్నారు. ఈ డిజిటల్ యుగంలో ఈరోజు నీకు చిల్లర కొట్టు నడుపుకునే బండిల దగ్గర కూడా ఈరోజు గూగుల్ పేలో ఉంది. అంటే ఆ డబ్బులు లేనట్ల లెక్క. భూ హక్కు చట్టం అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూ హక్కు చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సచ్చినట్లు అమలుపరచాలి. అమలుపరుస్తున్న సందర్భంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భూ హక్కు చట్టాన్ని అమలుపరచడమే కాకుండా ఒక చరిత్రను లిఖించే విధంగా తను తీసుకున్న నిర్ణయాలు ముందర తీసుకుని పోతా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు మొత్తం దొంగ హామీలతో ఈరోజు మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. ఈ యొక్క హామీలను పూర్తిగా నమ్మే పరిస్థితుల్లో లేరు. అదేవిధంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించింది కానీ లేదా సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి 7కి 7 అసెంబ్లీ స్థానాలలో ఎమ్మెల్యేలు గెలిపించుకుంటాం, ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటాం. ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా జిల్లా ఎన్నికల పరిశీలకునిగా నేను ఖచ్చితంగా చెబుతున్నా, తెలుగుదేశం పార్టీ మట్టి కలిసిపోతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. బాలకృష్ణతో సహా ఈసారి ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి చేసుకుంటాం. Why not 175 అనేది ఏదైతే మా సీఎం గారు చెప్పారో దాన్ని ముందరకు తీసుకుని పోతాం. మేనిఫెస్టోను నమ్మడం అనేది జరిగితే 100కి 100% ఈ దేశంలో మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారిని, మా సీఎం గారిని నమ్ముతారు. ఈరోజు పెన్షన్ విషయంలో సచివాలయ వ్యవస్థతో ముందేమని చెప్పారు, మళ్ళీ నిమ్మగడ్డ ప్రసాద్తో చెప్పి మళ్ళీ కోర్టుకి ఏం చేసి అకౌంట్లకు ఏమని చెబుతారు. ముసలి వాళ్ళతో ఆడుకుంటున్నారు మీరు. ఎవరిని మీరు ఆడుకుంది? మీరు చెప్పిన దొంగ హామీలన్నీ కూడా ఎట్టి పరిస్థితులు నెరవేరవు. 100కి 100% ఈ యొక్క తప్పుడు హామీ మేనిఫెస్టో, ఈ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఈ తప్పుడు హామీ మేనిఫెస్టోతో అంతో ఇంతో ఎమ్మెల్యేలకు ఉన్న విలువ కూడా పోయి మొత్తం ఈ మేనిఫెస్టో తర్వాత డిపాజిట్ కోల్పోతారు రాష్ట్రం అంతా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పత్రికా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఫోటో తీసుకో.